సాధారణంగా మనం తరచుగా వినే మాట ఎవడి సినిమాకు వాడే హీరో. ఎగ్జాక్ట్గా ఎవడి సినిమాకు వాడే హీరో అనేటువంటి చిత్రానికి సంబంధించి press meet Vijay press meet ఏర్పాటు చేశారు. ఈ చిత్రం త్వరలోనే విడుదల కాబోతోంది.
ఇది ఒక అద్భుతమైన కథతో మా నరసింహరావు గారు రచయితగా, నేను దర్శకుడిగా ఇది చేయడం జరిగింది. అనేక కొన్ని సంవత్సరాలు చాలా కష్టపడి చేసాం. దీనికి పాటలు మిత్రుడు శ్రీకాంత్ రాశారు. ఇది అద్భుతమైనటువంటి కథ అండి. ఇది వల్గర్ లేని సినిమా. ఇది దీనికి సెన్సార్ వారు యుఏ సర్టిఫికెట్ ఇచ్చారు. హీరో మహావీర్, బోరా మహావీర్, హీరోయిన్ ప్రియా, ఇంకా అనేక మంది మన బాదంగిరి సాయి గారు, నల్ల శ్రీను, మల్లిక, పిటి మాధవ్ గారు, ఇంకా చాలామంది నటించారు.
అవును,
ఇది అంతర్వేదిలో కూడా తీ తీయడం జరిగింది. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర కూడా తీయడం జరిగింది. అదేవిధంగా మధురవాడ, అనేక లొకేషన్స్ ఓన్లీ విశాఖపట్నంలోనే కాదు, దూర ప్రాంతాలు కూడా వెళ్ళి ఈ సినిమాని చేయడం జరిగింది.
తీయడం జరిగింది. ఓకే
ఇన్నాళ్ళకి మా కళ నెరవేరింది. ఆ కళకి సహకారం అందించడం అంటే మా దివాకర్ సార్ ద్వారా ఈ సినిమాని రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే ఓకే పాటల రచయిత శ్రీకాంత్ గారు, ఆయన చాలా మందికి ఏంటంటే రచయితగా తెలుసు. ఆయన ఈ చిత్రం ద్వారా మరింత పేరు రావాలని ఆశిస్తూ.
కళాకారులు నిర్మిస్తున్న చిత్రం కాబట్టి ఇందులో మన ప్రవేశకుని కూడా ఉండాలి అని చెప్పి భాస్కర్ రావు గారు మొత్తం ఆయన రాయించుకోగలరు హైదరాబాద్లో ఎవరితోనైనా. కానీ నేను గత పాతికేళ్ళ నుంచి ఆయన పరిచయం వల్ల, కవిగా నేను విశాఖపట్నంలో ఉండడం వల్ల ఆయన ప్రత్యేకించి నా మీద అభిమానంతో నాకు ఈ అవకాశం ఇచ్చారు.
ఓకే.
మరి భగవంతుడు ముందుకు మీరు అభిమానులు, మిత్రులు, స్నేహితులు, మీలాంటి శ్రేయోభిలాషులు సినిమాని ముందుకు నడిపించగలరని ఆశిస్తున్నాను.
ఓకే.
ఇందులో మొత్తం ఐదు పాటలు నేను రాయడం జరిగింది. అన్నీ ఏ పాటకి ఆ పాటే వెరైటీగా వినూత్నంగా వినూత్న భావాలను ఆవిష్కరిస్తుందని చెప్పి నేను మనం చేస్తాను.
ఓకే. ఓకే. ఈ చిత్రానికి డిస్ట్రిబ్యూటర్ కావాల్సినటువంటి sir, your good name sir? Divakar గారు. ఏంటి అసలు మీరు అంటే ఈ చిత్రానికి డిస్ట్రిబ్యూటర్ రావడానికి గల కారణం ఏమైనా ఉంది ప్రత్యేకించి?
నేను సుమారు మూడు వందల చిత్రాలు పై చిలుకు రిలీజ్ చేశాను ఉత్తరాంధ్ర స్టేట్ వైడ్.
ఓకే.
సినిమాకి దర్శకత్వం కూడా చేశాను. అయితే పెద్ద సినిమాలకి రిలీజు చాలా ఇబ్బందిగా ఉన్నా కూడా వాళ్ళు రిలీజ్ చేసుకోగలుగుతున్నారు. సంవత్సరానికి ఐదు వందల సినిమాలు నిర్మించిన అందులో మూడు వందల సినిమాలే బయటకు వచ్చేవి. అందులో five percent success rate, fifteen pictures మాత్రమే సక్సెస్ అవుతున్నాయి. అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఇది పెద్ద హీరోల సినిమా ఉన్నా కూడా. అలాంటిది ఈరోజు చిన్న సినిమాలు మనుగడ లేదు. ఒక చిన్న సినిమాని ప్రేమించే వ్యక్తిగా, డైరెక్టర్గా,
ఉమ్.
ఏడు రావాలి.
ఎలాగైనా ఈ సినిమాని బయటికి తేవాలన్న సంకల్పంతో వీరాంజనేయ పిక్చర్స్ శంకర్ గారు అనే ఆయనకి ఈ సినిమాని అప్పగించి రిలీజ్ చేయించడం
ఉమ్. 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 ఓకే
లేదు లేదు.
జరుగుతుంది.
ఓకే.
కాదు, నా నాతో కూడా చాలా మంది యాక్టర్స్ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
Villain villain role, rowdy role చేసిన ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఈ టీం అందరినీ కూడా మీరు మీడియా తరఫున మిమ్మల్ని వేడుకున్నది ఏంటంటే మీరు బ్లెస్ చేయాలి.
ఉమ్. ఉమ్.
ఎవడి సినిమాకు వాడే హీరో, నా సినిమాకి నేనే హీరో అనే టైటిల్ తోటి ఈ సినిమాని డిసెంబర్ పదమూడవ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయడానికి ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. విశాఖకు చెందినటువంటి పిఏ భాస్కర్రావు గారి సారథ్యంలో ఈ సినిమా రూపుదిద్దుకుంది. దీంట్లో నటీనటులు కూడా ఉత్తరాంధ్ర జిల్లాకు చెందినటువంటి వారే కావడం విశేషం. ముఖ్యంగా స్వర్గీయ బాదంగిరి సాయి గారు, అలాగే నల్లసీను, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందినటువంటి నాయక్ గారు, మన మల్లిక ప్రముఖ నటీమణి పిటి మాధవ్ గారు, ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే చాలా మంది ప్రముఖులు ఉన్నారు. వారితో పాటు కల్లు చిదంబరం గారి అబ్బాయి కూడా ఇందులో మొట్టమొదటిసారిగా రామకృష్ణ వారు కూడా ఇందులోనే నటించడం జరిగింది. వారికి ఒక నటుడిగా కూడా అవకాశాన్ని, మంచి పాత్రను కూడా ఇచ్చి ప్రోత్సహించారు. అదేవిధంగా బాదంగిరి సాయి గారి అబ్బాయి కూడా ఇందులో పాల్గొన్నాడు. ఇలాగా మన ఉత్తరాంధ్ర వాసులే కాకుండా మొత్తం రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందినటువంటి వారందరూ కూడా ఇందులో చేయి వేయడం, అదేవిధంగా దీనికి సహా దర్శకత్వం వహించినటువంటి పూర్ణేష్ కూడా హైదరాబాదు, మన ఉత్తరాంధ్ర వాసి అయినా హైదరాబాద్లో ప్రస్తుతం ఉంటున్నారు. వారు కూడా ఈ చిత్రానికి తప్పకుండా విజయవంతం కావాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే చిన్న బడ్జెట్ సినిమాలను కూడా ప్రజలు ఆదరించాలి, తప్పకుండా ప్రోత్సహించాలి. ఉత్తరాంధ్ర అభివృద్ధిని ఆకాంక్షిస్తూ వెళ్ళే వారందరూ కూడా దీన్ని ప్రోత్సహిస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ వీరాంజనేయ పిక్చర్స్ బ్యానర్ పై పదమూడవ తేదీన, డిసెంబర్ పదమూడవ తేదీన రిలీజ్ అవుతున్నటువంటి ఈ చిత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారని కోరుకుంటూ.
నమస్తే అండి, నా పేరు వీరేష్. ఆ, ఈ ఎవడి సినిమాకు వాడే హీరోలోని నేను ఒక ముఖ్యమైన పాత్ర పోషించడం జరిగింది పోషించడం జరిగింది సో ఇది ఈ మూవీ అయితే మాత్రం నాకు చాలా అంటే చాలా మంచి అనుభవాన్ని ఇచ్చింది. యాక్టింగ్ పరంగా కానీ, అంటే స్కోప్ అంటే యాక్టింగ్కి స్కోప్ ఉండే క్యారెక్టర్ నాది ఈ సినిమాలో ఉందన్నమాట. సో ఈ సినిమా వచ్చేసరికి డిసెంబర్ థర్టీన్త్న వరల్డ్ వైడ్గా రిలీజ్ అవబోతుంది. సో ఈ సినిమాని మీరు అందరూ చూసి ఆదరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అంటే ఈ మూవీలో నీ ఫాదర్ నటించారు, ఎలా భావిస్తున్నావు?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానండి. కాకపోతే ఆయన ఇప్పుడు లేరు, మాతో లేరు.
ఎవడి సినిమాకి వాడే హీరో అంటే చిత్రానికి సంబంధించి చూసినట్లయితే ముఖ్యంగా నా మిత్రుడు సనారా వంశీ.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సత్యాల నరసింహరావు, కలం పేరు సనారా వంశీ. నాకు ఈ సినిమాకి అవకాశం ఇచ్చిన దర్శకులు పిఏ భాస్కర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సీనియర్ పాత్రికేయులు, అలాగే మా అన్న గంటల శ్రీనుబాబు గారికి, అలాగే దివాకర్ గారికి, అలాగే హరిప్రసాద్ గారికి, వారికి సన్మూర్తి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఫ్యామిలీ కాన్సెప్ట్ సినిమాది. అన్న చెల్లెల అనుబంధానికి సంబంధించిన మంచి కాన్సెప్ట్ రాయడం జరిగింది. సినిమా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ చిత్రానికి పాటలు రాసిన మా మిత్రులు శ్రీకాంత్ గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. సినిమా అయితే చాలా అద్భుతంగా వచ్చింది. అందరూ చూడదగ్గ సినిమా. ఈ సినిమాలో ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న కళాకారులందరికీ అవకాశం కల్పించడం జరిగింది. తప్పకుండా ఈ సినిమా అందరూ ఆదరిస్తారని కోరుతున్నాము. డిసెంబర్ పదమూడున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని విడుదల చేస్తున్నాం. Thank you friends, thank you very much.
Okay, right.